Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలో పునఃప్రారంభం అయ్యే ప్లేస్లో అయితే ఉన్నాం. మన మోడీ గారు అయితే రేపు మే రెండో తారీఖు అయితే మన అమరావతి రాజధాని అయితే వచ్చి ఇక్కడ పునఃప్రారంభానికి కార్యక్రమంలో పాల్గొనడానికి అయితే వస్తున్నారు. మనం రెండు రోజులుగా వీడియో అయితే చేయలేదన్నమాట. అయితే ఈరోజు ఆదివారం ఏప్రిల్ ఇరవయో తారీఖు సాయంత్రం టైం వచ్చేసి నాలుగున్నర అయితే అయింది. ఇప్పుడు ఇక్కడ అమరావతిలో పనులు ఎలా జరుగుతుంది ఏంటంటే అయితే మీకు చూపిస్తాను. ఇంకా ముందుకైతే వెళ్ళి చూద్దాం, అక్కడ ఎలా జరుగుతుంది ఏంటని చూపిస్తాను. లైక్ చేయకపోతే ప్లీజ్ అండి ఒక లైక్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో మొత్తం చూడటానికి ప్రయత్నించండి. ఇదిగోండి చూడండి, మనం రెండు రోజుల క్రితం అయితే ఇటు వచ్చాము, కానీ ఇక్కడ ఏర్పాట్లు అయితే అప్పుడు ఏం జరగలేదు. మనం అప్పుడు ఇటువైపు ఉన్న ప్లేస్ కూడా చూపించాం కదా. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇటు పక్కన మొత్తం అయితే పనులు అయితే స్టార్ట్ చేశారండి. ఈ రెండు రోజులకే మొత్తం ఈ షెడ్లు వేయడం పనులు అయితే పూర్తి అయితే చేశారు. ఈ ఇంకా దగ్గరే దగ్గర పడుతుంది కాబట్టి పనులు, ఈ అమరావతి పనులు, ఈ పునఃప్రారంభానికి సంబంధించి పనులు ఎలా జరుగుతుంది ఏంటన్నది అయితే మీకు చూపిస్తాను. అంతకుముందు పీ ఫోర్ ప్రోగ్రామ్ అయితే జరిగింది కదా, ఇదైతే ఇక్కడేనమాట. ఇప్పుడు లక్షలాది మంది మన మోడీ గారు వస్తున్నారు. దీనికి సంబంధించి వేల కోట్లు అయితే మనకి అమరావతికి రాజధాని పెట్టుబడులు అయితే తీసుకొస్తున్నారు. దాని మూలాన ఏంటంటే ఇప్పుడు ఇది మొత్తం చాలా బందోబస్తు అయితే అయితే చేస్తున్నారండి. మీరు అన్నీ చూడొచ్చు. ఇటు ఎదురు కూడా మొత్తం మట్లు అయితే పోసి చెట్లు పెట్టడానికి పనులు అయితే చేస్తున్నారు. ఇంకా ఈ రోజు రోజుకి ఇక్కడ అమరావతిలో ఈ వెలగపూడి దగ్గర ఇది మొత్తం రోజు రోజుకి చాలా మార్పు అయితే వస్తుందండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చేసుకోండి. పద్దాక సబ్స్క్రైబ్ చేసుకోండి అంటున్నానని చెప్పి ఏమనుకోకండి ప్లీజ్ అండి. ఒక చిన్న మీ సపోర్ట్ ఉంటుంది. ఇక చూసారు కదా, ఇది ఎంత పెద్ద సభ అంటే చాలా పెద్దదండి. చూడటానికైతే ఇలా ఉంది ఫోన్లో. ఇగో ఇటు ఇటువైపు కూడా మొత్తం ఈ ఫ్రేమ్లు అయితే సెట్ చేసుకుంటున్నారు. ఇది చాలా బందోబస్తు భారీగా జరుగుతున్న పునఃప్రారంభం. ఇది రెండోసారి మోడీ గారు అయితే వచ్చి మన పునః పునఃప్రారంభానికి వేడుకలో పాల్గొంటారు కాబట్టి ఇది మొత్తం భారీగా బందోబస్తు అయితే చేస్తారు. అలానే పనులు కూడా చూసారు ఎంత స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఇవన్నీ ఇది మొత్తం ఎన్ని ఫ్రేమ్లు ఎన్ని సెట్ చేసుకుంటున్నారు, ఎన్ని బోల్డ్లు పెట్టి సెట్ చేస్తున్నారు.
ఇటు మొత్తం ఫ్రేమ్లు అయితే సెట్ చేశారు. ఇది మొత్తం రెండు వందల యాభై ఎకరాల్లో నిర్మిస్తున్న ఈ సభ అండి ఇది. ఈ రెండు వందల యాభై ఎకరాల్లో ఎలా ఉంటది ఏంటన్నది మీరే ఊహించుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు పీ ఫోర్ ప్రోగ్రామే చాలా భారీగా అయితే జరిగింది. ఇప్పుడు ఈ సభ కూడా పునఃప్రారంభం అంటే ఇంకా భారీగా చేయడం కోసం అని చెప్పి పనులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. amaravati మొత్తం ఈ వర్కర్స్ తో అయితే కలకల అయితే కలకలలాడుతుంది. ఇదిగోండి ఇటు పక్కన మొత్తం ఇవన్నీ ఫ్రేమ్ సెట్ చేసుకుంటున్నారు, పైకి ఎక్కిస్తున్నారు. మొత్తం ఈ క్రేన్లు ఇవన్నీ ఉన్నాయి. అటువైపు ఎక్సలేటర్స్ అన్ని, ఈ లారీలు, ఇంకా ఫ్రేమ్లు అయితే తెచ్చుకుంటున్నారు, ఇవన్నీ దింపుతున్నారు. ఇక అటువైపు అయితే చూసారు కదా, అటువైపు మొత్తం అవి కూడా పనులు చేస్తున్నారు. షెడ్స్ ఇవి ఇలా ఫ్రేమ్లు అయితే ఎక్కించుకుంటున్నారు అన్నమాట. రాజధాని మొత్తం వర్కర్లతో కలకలలాడుతుంది, మీరు చూసుకోవచ్చు. ఈ మొత్తం ఈ ఫ్రేమ్లు ఇటువైపు సెట్ చేసుకుంటున్నారు, చూసారు కదా. మొత్తం ఫ్రేమ్స్ ఎక్కించి నట్లు అవి బిగిస్తున్నారు. అటు కూడా వెళ్ళి చూద్దాం. ఈ సభకి రైతులకి అలానే విఐపీస్కి మళ్ళీనే మనకి అటు స్టేట్ నుంచి కూడా అయితే వస్తున్నారు. వాళ్ళు సంబంధించి మొత్తం బందోబస్తులు అలానే కూర్చోడానికి ప్లేసులు కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. రైతులకు కూడా స్పెషల్ రోల్ అయితే ఉంటదంట. ఆ రోజు కూడా అయితే మనం వచ్చి వీడియో చేయడానికి ప్రయత్నిద్దాం. అటువైపు సెట్ చేస్తున్నారు. ఇది మొత్తం అయితే పూర్తి అయితే అయిపోయిందండి. ఈ రెండు రోజుల్లోనే మొత్తం చాలా స్పీడ్గా అయితే చేశారు. చూసారు కదా, ఇది చాలా పెద్దది. ఇటువైపు వచ్చి ఫ్రేములు దించుకుంటున్నారు. ఇది మొత్తం ఈ రెండు వందల ఎకరా రెండు వందల యాభై ఎకరాల్లో కూడా మొత్తం ఈ షెడ్ అయితే వస్తాయి అనుకుంటా. ఆ చివరి నుంచి వేస్తున్నారు. ఆ చివరి అయితే వేసారు కదా, ఇప్పుడు ఇటు పక్కన వేస్తున్నారు. ఇటు ఇటు పక్కన కూడా సెట్ చేసుకుంటున్నారు.
ఇటు మళ్ళీ అటు పక్కన కూడా మొత్తం చివరి దాకా అయితే సెట్ చేస్తున్నారు. ఇగో ఇది మొత్తం ప్లానింగ్ తీసుకుంటున్నారు. ఈ సైడ్ చేసుకొని ఇటు మొత్తం ఈ లైన్లో సెట్ చేస్తున్నారు. ఇది డే అండ్ నైట్లో అయితే పనులు అయితే చేస్తారంట. మొత్తం లైటింగ్ కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంత భారీ సభకి కొంచెం కొన్ని రోజులే ఉంది కాబట్టి చాలా త్వరగా అయితే చేయాలి. చూసారు కదా ఇది మొత్తం ఎలా ఉందో. ఈ రెండు వందల యాభై ఎకరాల్లో మొత్తం పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి. ఇగో చూడండి, మొత్తం దీనికి సంబంధించిన ఫ్రేమ్లు మొత్తం తీసుకొస్తున్నారు సైడ్ కట్టడానికి. ఇటు కూడా మొత్తం ఈ సభే వస్తుందంట మొత్తం ఇటు చివరి నుంచి ఆ చివరి వరకు. ఇది వచ్చేసి మన సచివాలయం అనమాట, వెలగపూడి సచివాలయం బ్యాక్ సైడ్ ఇదంతా. ఇక్కడైతే చూసారు కదా ఈ సభకు సంబంధించిన పనులు అయితే ఎలా జరుగుతున్నాయి అన్నది. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ అయితే చేసి ఒక లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ అయితే చేయండి. Thank you so much అండి.